హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేందన్న వార్త, సీనియర్ హీరో మోహన్ బాబు ఆరోగ్య పరిస్థితి విషమం, గుండెపోటుతో హాస్పిటల్లో అడ్మిట్. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లను నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. 78 ఏళ్ల ప్రముఖ నటుడు మోహన్ బాబు ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. బుధవారం రాత్రి అధిక రక్తపోటుతో గచ్చిబౌలిలోని ఒక హాస్పిటల్లో చేర్పించారు. ప్రస్తుతం ఆయనకు కార్డియాక్ మానిటరింగ్ చేస్తున్నారు. తలకు స్వల్పంగా గాయాలయ్యాయి. సిటీ స్కానింగ్ చేసిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడవుతాయి. జల్పల్ నివాసంలో జర్నలిస్టుతో మోహన్ బాబు మధ్య గొడవ జరిగింది. ఈ గొడవ మీదే మోహన్ బాబుపై కేసు నమోదైంది. అధిక రక్తపోటుతో బాబు గుండెదడ ఎక్కువైంది. గత 3 రోజుల నుంచి మోహన్ బాబుకు నిద్ర కరువైంది. రాత్రంతా ఆవేదనతో ఉన్నట్లు ఆసుపత్రి వర్గాలు పేర్కొన్నాయి. మంచు ఫ్యామిలీలో జరుగుతున్న గొడవలకు సంబంధించి అయితే మోహన్ బాబు పరిస్థితి అయితే విషమంగా మారింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.